I P L two thousand twenty four ఆరంభ మ్యాచ్లలో తడబడి పాయింట్ల పట్టిక దిగువకు వెళ్లిపోయిన ఢిల్లీ మళ్లీ బలంగా పుంజుకొని ముందుకు వెళ్తోంది. గత ఐదు మ్యాచ్లలో నాలుగో విజయంతో ఆ జట్టు ఐదో స్థానానికి ఎగబాకింది. శనివారం నాడు ఢిల్లీ క్యాపిటల్స్ పది పరుగుల తేడాతో ముంబైని ఓడించింది. మొదట player of the match Jake Fraser విధ్వంసంతో ఢిల్లీ నాలుగు వికెట్ల నష్టానికి రెండు వందల యాభై ఏడు పరుగుల భారీ స్కోర్ చేసింది. Stubbs కూడా రాణించాడు. ఛేదనలో ముంబై పోరాడినా కూడా తొమ్మిది వికెట్ల నష్టానికి రెండు వందల నలభై ఏడు పరుగులకే పరిమితమైంది. దీంతో ముంబై పది పరుగుల తేడాతో ఓడిపోయింది. ఢిల్లీ ఇన్నింగ్స్లో ఓపెనర్ జాక్ ఫ్రైజర్ ఇరవై ఏడు బంతుల్లో పదకొండు ఫోర్లు ఆరు సిక్సర్లతోటి ఎనభై నాలుగు పరుగులు చేయగా, ముంబై ఇన్నింగ్స్లో Tilak Verma ముప్పై రెండు బంతుల్లో నాలుగు ఫోర్లు నాలుగు సిక్సర్లతోటి అరవై మూడు పరుగులు, ముంబై కెప్టెన్ Hardik Pandya ఇరవై నాలుగు బంతుల్లో నాలుగు ఫోర్లు మూడు సిక్సర్లతోటి నలభై ఆరు పరుగులు చేశారు. Tilak Verma, Hardik Pandya రాణించినా కూడా ముంబైకి సరైనటువంటి ఫలితం లభించలేదు. ఇక ఈ మ్యాచ్ యొక్క స్కోర్ బోర్డు విషయానికి వచ్చినట్లయితే టాస్ కోల్పోయి తొలుత బ్యాటింగ్ చేపట్టిన ఢిల్లీ క్యాపిటల్స్ నిర్ణీత ఇరవై ఓవర్లలో నాలుగు వికెట్ల నష్టానికి రెండు వందల యాభై ఏడు పరుగులు చేసింది. ఢిల్లీ ఇన్నింగ్స్లో ఓపెనర్ జాక్ ఫ్రేజర్ they highlight. ఈ మ్యాచ్ హీరో జాక్ ఫ్రేజర్ ఇరవై ఏడు బంతులు ఎదుర్కొని పదకొండు ఫోర్లు ఆరు సిక్సర్లతోటి ఎనభై నాలుగు పరుగులు చేసి పీయూష్ చావ్లా బౌలింగ్లో నబీకి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. జాక్ ఫ్రేజర్ యొక్క స్ట్రైక్ రేటు మూడు వందల పదకొండుగా ఉండటం గమనార్హం. ఇక మరొక ఓపెనర్ Abhishek porel ఇరవై ఏడు బంతులు ఎదుర్కొని మూడు ఫోర్లు ఒక సిక్స్ తోటి ముప్పై ఆరు పరుగులు చేశాడు. ఈ ఇద్దరు కూడా అంటే జాక్ ఫ్రేజర్ కానీ Abhishek porel కానీ బ్యాటింగ్ చేస్తుంటే జాక్ ఫ్రేజర్ ఒక పిచ్ పైన, Abhishek porel మరొక పిచ్ పైన బ్యాటింగ్ చేస్తున్నాడా అన్నట్టు అనిపించింది. ఒకవైపు జాక్ ఫ్రేజర్ రెచ్చిపోయి ఫోర్లు సిక్స్లతోటి విజృంభిస్తూ ఆడుతుంటే, మరొక వైపు Abhishek porel మాత్రము చాలా నింపాదిగా ఒక రకంగా చెప్పాలంటే వన్డే తరహా ఆట ఆడాడని చెప్పాలి. ఇక మూడో స్థానంలో బ్యాటింగ్ వచ్చినటువంటి Shai Hope పదిహేడు బంతుల్లోనే ఏకంగా ఐదు సిక్సర్లతోటి, చూడండి Shai Hope ఒక్క ఫోర్ కూడా కొట్టలేదు, మొత్తం ఐదు సిక్స్లతోటి నలభై ఒక్క పరుగులు చేసి వుడ్ బౌలింగ్లో Tilak Verma కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. Shai Hope యొక్క స్ట్రైక్ రేటు కూడా రెండు వందల నలభై ఒకటిగా ఉండటం గమనార్హం. ఇక కెప్టెన్ Rishabh pant పంతొమ్మిది బంతుల్లో రెండు ఫోర్లు రెండు సిక్సర్లతోటి ఇరవై తొమ్మిది పరుగులు చేసి బుమ్రా బౌలింగ్లో Rohit Sharma కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక Stubbs ఇరవై ఐదు బంతులు ఎదుర్కొని ఆరు ఫోర్లు రెండు సిక్సర్లతోటి నలభై ఎనిమిది పరుగులు చేసి నాట్అవుట్గా నిలవగా, చివరిలో బ్యాటింగ్ వచ్చినటువంటి అక్షర్ పటేలు ఆరు బంతులు ఎదుర్కొని ఒక సిక్స్ తోటి పదకొండు పరుగులు చేసి నాట్అవుట్గా నిలిచాడు. దీంతో నిర్ణీత ఇరవై ఓవర్లలో ఢిల్లీ క్యాపిటల్స్ నాలుగు వికెట్ల నష్టానికి రెండు వందల యాభై ఏడు పరుగులు చేసింది. ఢిల్లీ ఇన్నింగ్స్లో ఓపెనర్ జాక్ ఫ్రేజర్ కానీ, ఆ తర్వాత Stubbs కానీ, Abhishek porel కానీ, Shai Hope వీళ్ళందరూ కూడా ఈవెన్ పంత్తో సహా అందరూ కూడా రాణించారని చెప్పాలి. ఇక ముంబై బౌలర్లలో ల్యూక్ వుడ్, బుమ్రా, పీయూష్ చావ్లా, నబీ వీళ్ళందరూ కూడా తలా ఒక వికెట్ తీయడం జరిగింది. అయితే ఒక బుమ్రా తప్ప మిగతా వాళ్ళందరూ కూడా భారీగా పరుగులు సమర్పించుకున్నారు. ముఖ్యంగా కెప్టెన్ Hardik Pandya రెండు ఓవర్లు వేసి ఓవర్కి ఇరవై పాయింట్ ఐదు చొప్పున నలభై ఒక్క పరుగులు మరి భారీగా సమర్పించుకోవడం జరిగింది. ల్యూక్ వుడ్ కూడా నాలుగు ఓవర్లు వేసి అరవై ఎనిమిది పరుగులు, అంటే ఓవర్కి సగటున పదిహేడు పరుగులు ఇవ్వడం జరిగింది. రెండు వందల యాభై ఎనిమిది పరుగుల విజయ లక్ష్యంతో బ్యాటింగ్ ప్రారంభించిన ముంబై ఇండియన్స్ చివరికి నిర్ణీత ఇరవై ఓవర్లలో తొమ్మిది వికెట్ల నష్టానికి రెండు వందల నలభై ఏడు పరుగులు మాత్రమే చేసి పది పరుగుల తేడాతోటి ఓటమి పాలైంది.
ముంబై ఇన్నింగ్స్లో ఓపెనర్ Ishan Kishan పద్నాలుగు బంతుల్లో నాలుగు ఫోర్లతోటి ఇరవై పరుగులు చేసి ముఖేష్ కుమార్ బౌలింగ్లో అక్షర్ పటేల్ క్యాచ్ అవుట్ అయ్యాడు. అయితే ఇండియా కెప్టెన్, మాజీ ముంబై ఇండియన్స్ కెప్టెన్ Rohit Sharma ఈ మ్యాచ్లో విఫలమయ్యాడు. ఎనిమిది బంతులు ఎదుర్కొన్నటువంటి Rohit Sharma ఒక ఫోర్ తోటి ఎనిమిది పరుగులు మాత్రమే చేశాడు. అంటే ముంబైకి సరైనటువంటి ఆరంభం దక్కలేదు. Rohit Sharma విఫలమైండు. Ishan Kishan కూడా అనుకున్నంత వేగంగా పరుగులు సాధించలేకపోయాడు. ఇక వన్ డౌన్ బ్యాటర్ సూర్యకుమార్ యాదవ్ కూడా పెద్దగా ఈ మ్యాచ్లో రాణించలేదనే చెప్పాలి. పదమూడు బంతులు ఎదుర్కొని మూడు ఫోర్లు రెండు సిక్స్లతోటి ఇరవై ఆరు పరుగులు చేసినా, అంటే రెండు వందల స్ట్రైక్ తోటి పరుగులు చేసిన ఇరవై ఆరు పరుగులు చేసినప్పటికీ భారీ స్కోర్ మాత్రం చేయలేకపోయాడు. నాలుగో స్థానంలో బ్యాటింగ్ వచ్చినటువంటి Tilak Verma మాత్రము ముంబై ఇండియన్స్ ఇన్నింగ్స్ను ఆదుకున్నాడు. ముప్పై రెండు బాల్స్ ఎదుర్కొన్నటువంటి Tilak Verma నాలుగు ఫోర్లు నాలుగు సిక్సర్లతోటి అరవై మూడు పరుగులు చేసి చివరిలో రన్అట్ అయ్యాడు. ముంబై ఇండియన్స్ ఇన్నింగ్స్లో తిలక్ వర్మదే అత్యధిక స్కోరు. ఇక కెప్టెన్ Hardik Pandya ఈ మ్యాచ్ ద్వారా తన యొక్క ఫామ్ని తిరిగి అందిపుచ్చుకున్నాడేమో అని అనుకోవాలి. ఈ టోర్నీలో వరుసగా విఫలమవుతున్నటువంటి Hardik Pandya తొలిసారిగా బ్యాటుతో రాణించాడు. ఇరవై నాలుగు బంతులు ఎదుర్కొన్నటువంటి Hardik Pandya నాలుగు ఫోర్లు మూడు సిక్సర్లతోటి నలభై ఆరు పరుగులు చేసి సలాం బౌలింగ్లో ముఖేష్ కుమార్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. Hardik Pandya ఫామ్లోకి వచ్చినా కూడా ముంబై ఇండియన్స్ గెలుపొందేటటువంటి ఇన్నింగ్స్ మాత్రము ఆడలేకపోయాడు. అంటే జట్టుని చివరి వరకు ఉండి గెలిపించలేకటం గెలిపించడంలో మాత్రం విఫలమయ్యాడని చెప్పాలి. ఇక నేహాల్ వధేరా రెండు బంతులు ఎదుర్కొని ఒక ఫోర్ తోటి నాలుగు పరుగులు చేసి సలాం బౌలింగ్లో కీపరు పంత్గా క్యాచ్ అవుట్ అయ్యాడు. టిమ్ డేవిడ్ కూడా పదిహేడు బంతుల్లో రెండు ఫోర్లు మూడు సిక్సర్లతోటి ముప్పై ఏడు పరుగులు చేసిన చివరిలో అవుట్ అయ్యి కావడంతో ముంబై ఇన్నింగ్స్కు ఓటమి తప్పలేదు. టిమ్ డేవిడ్ ముఖేష్ కుమార్ బౌలింగ్లో ఎల్బీడబ్ల్యూగా అవుట్ అయ్యాడు. ఇక నబీ నాలుగు బంతులు ఎదుర్కొని ఒక సిక్స్ తోటి ఏడు పరుగులు చేసి సలాం బౌలింగ్లో Shai Hope కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. పీయూష్ చావ్లా నాలుగు బంతులు ఎదుర్కొని ఒక ఫోర్ ఒక సిక్స్ తోటి పది పరుగులు చేసి ముఖేష్ కుమార్ బౌలింగ్లో షాయ్ హోప్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. చివరిలో బ్యాటింగ్ వచ్చినటువంటి ల్యూక్ వుడ్ మూడు బంతులు ఎదుర్కొని ఒక సిక్సర్ తోటి తొమ్మిది పరుగులు చేసి నాట్అవుట్గా నిలిచాడు. దీంతో నిర్ణీత ఇరవై ఓవర్లలో ముంబై తొమ్మిది వికెట్ల నష్టానికి రెండు వందల నలభై ఏడు పరుగులు చేసి పది పరుగుల తేడాతోటి ఓడిపోయింది. ఇక ఢిల్లీ క్యాపిటల్స్ బౌలర్లలో ముఖేష్ కుమారు, ఆ తర్వాత సలాం ఇద్దరు కూడా చెరో మూడు వికెట్లు, ఖలీల్ అహ్మద్ రెండు వికెట్లు తీయటం అనేది జరిగింది. అయితే సలాం మంచి బౌలింగ్ ప్రదర్శన చేశాడని చెప్పాలి. నాలుగు ఓవర్లు వేసి ముప్పై నాలుగు పరుగులు ఇచ్చి మూడు వికెట్లు తీశాడు. అంటే ఓవర్కి సగటున ఎనిమిది పాయింట్ ఐదు చొప్పున పరుగులు ఇచ్చి మరి ఆ పరుగులను బాగా కట్టడి చేశాడని చెప్పాలి. మిగతా బౌలర్లు భారీగానే పరుగులు సమర్పించుకున్నారు. ముఖ్యంగా కుల్దీప్ యాదవ్ మూడు ఓవర్లలోనే నలభై ఏడు పరుగులు, ముఖేష్ కుమార్ నాలుగు ఓవర్లలో యాభై తొమ్మిది పరుగులు. అంటే కుల్దీప్ యాదవ్ ఓ ఓవర్కి సగటున పదిహేను పాయింట్ ఏడు, ముఖేష్ కుమార్ ఓవర్కి సగటున పద్ పద్నాలుగు పాయింట్ ఎనిమిది. ఆ తర్వాత ఖలీల్ అహ్మద్ కానీ విలియమ్స్ కానీ ఓవర్కి పదకొండు చొప్పున, అక్షర్ పటేల్ ఓవర్కి పన్నెండు చొప్పున భారీగా ధారాళంగా పరుగులు సమర్పించుకున్న ఆ సిచ్యువేషన్లో సలా మాత్రము ఓవర్కి సగటున ఎనిమిది పాయింట్ ఐదు చొప్పున పరుగులు ఇచ్చి పరుగులను కూడా బాగా కట్టడి చేశాడు, వికెట్లు కూడా తీశాడు. ఇక ఈ మ్యాచ్లో అద్భుతమైనటువంటి ఇన్నింగ్స్ ఆడి ఢిల్లీ క్యాపిటల్స్కు తిరుగులేని ఆరంభాన్ని ఇచ్చి ఢిల్లీ క్యాపిటల్స్ విజయంలో కీలక పాత్ర పోషించినటువంటి Jake Fraser McGurk player of the match award లభించింది.